Welcome back to TC News Media. నేను మీ సతీష్. మనం చిన్నప్పటి నుండి ఒక మాట బాగా వింటుంటాం, దేశానికి వెన్నుముక గ్రామాలు అని. మరి ఈరోజు ఆ వెన్నుముక ఏమైంది? పూర్తిగా విరిగిపోయింది. నిజమండి, గ్రామానికి వెన్నుముకలా ఉన్నటువంటి గ్రామ వెన్నుముక విరిగిపోయింది. ఎందుకు సతీష్ నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అంటే, మీలో చాలామందికి వాస్తవాలు తెలిసే ఉంటాయి. ఒకప్పుడు గ్రామ సర్పంచ్, అసలు గ్రామం అంటే గ్రామానికి ఒక పెద్ద, ఆ గ్రామ పరిస్థితులు చూసుకోవడానికి ఒక ప్రెసిడెంట్ లేదా సర్పంచ్ ఉండేవాడు. నాకు తెలుసు ఒకప్పుడు సర్పంచ్లు ఎలా ఉండేవాళ్ళు. ప్రెసిడెంట్ అంటే ఒక గౌరవం, ఒక మర్యాద ఉండేది బాగా. ప్రజలందరికీ తనే ఒక రాజు, ఆ గ్రామానికి రాజు ఆ యొక్క సర్పంచ్. అందుకనే పూర్వంలో గతంలో ప్రెసిడెంట్ గాడి పెళ్ళం అనేటటువంటి సినిమాలు కూడా వచ్చాయి. అంటే ప్రెసిడెంట్ అంటే సర్పంచ్ అంటే అంత గౌరవం ఉండేది, అంత మర్యాద ఉండేది, అంత హుందాతనం ఉండేది సర్పంచ్ అనేటటువంటి ఆ పదవిలోనే. కానీ నేడు ఆ సర్పంచ్ అనే పదవి ఎలా దిగజారిందంటే ఒక నీచంగా దిగజారింది. ఆ గౌరవం లేదు ఇప్పుడు. సర్పంచా, సర్పంచ్ ఐదేంద్రా అనే లెవెల్కి వెళ్ళిపోయింది. ఎంత బాధ అనిపిస్తూ ఉంటుందంటే, ఒక గ్రామానికి రాజు అయినటువంటి వాడు, ఒక గ్రామానికి పెద్ద అయినటువంటి, ఒకప్పుడు గ్రామ పెద్ద అంటే ఎలా ఉండేదండి? గ్రామంలో ఏ సమస్య వచ్చినా సర్పంచ్, గ్రామంలో ఏదైనా చిన్న గొడవ వచ్చినా సర్పంచ్ కాడికి వెళ్ళాలి, గ్రామంలో ఏదన్నా తండ్రి కొడుకుల సమస్య లేకపోతే భూమి తగాదా ఏదొచ్చినా తీర్చేవాడు సర్పంచ్. అంత గౌరవం ఉండేది. ఆ హుందాతనాన్ని కొంతమంది నాశనం చేసినా, కొంతమంది దాన్ని దుర్వినియోగం చేసినా, చాలామంది సద్వినియోగం చేసుకొని గ్రామాలను చాలా అద్భుతంగా తీర్చిదిద్దిన గ్రామాలు ఎన్నో ఉన్నాయి. అంత గొప్ప పదవి సర్పంచ్ పదవి. మరి నేటి దుస్థితి మనం చూస్తే చాలా ఆశ్చర్యం కనిపిస్తుంది. ఇక వార్డు నెంబర్ల గురించి చూసినట్టయితే, ఒక వార్డుకు నెంబర్ అంటేనే నెంబర్ సాప్ వచ్చిండు అని అనేవాళ్ళు. నెంబర్ గారు ఇంకో మా దాంట్లో లైట్ రావట్లే, లేకపోతే మా వీధిలో డ్రైనేజీ మంచిగా రావట్లా, నీళ్ళు రావట్లే అని వార్డు మెంబర్లకి మెంబర్ అని పిలిచి ఒక పంచాయతీలో మెంబర్ నువ్వు అని ప్రతి క్షణం గుర్తిస్తూ గౌరవించిన పరిస్థితులు మనం చూసాం. కానీ నేడు పూర్తి భిన్నంగా ఉంది. సర్పంచ్ అనగానే నిజంగా సర్పంచ్ ఎలక్షన్స్ రాగానే లక్షలు లక్షలు పెట్టి ప్రజలకు తాపిచ్చి తినిపిచ్చి అప్పుల పాలై సర్పంచ్ ఎలక్షన్స్లో పోటీ చేసి గెలిచిన తర్వాత ఆ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి కొందరు, సరే అందరు కాకపోయినా కొందరు మళ్ళీ అప్పులు చేసి, ఇప్పుడు గ్రామంలో ఏదైనా సమస్య వస్తే వెంటనే ప్రభుత్వం తీర్చదు. ప్రజలు ఎవరిని అడుగుతారు? గ్రామ సర్పంచ్ని అడుగుతారు. ఏం సర్పంచ్ గారు, మా వీధిలో రోడ్లు పెంచలేవు, మా ఇంటి ముందు పిచ్చి మొక్కలు మొలిసినాయి, ఇలాంటి ప్రశ్నలు ఎక్కడ ఎవరికి అడుగుతారు? డైరెక్ట్గా సర్పంచ్ని అడుగుతారు. ఆయన అప్పు తెచ్చి పెన్లాల పుస్తెల తాడులు అమ్మి ఆ బాగు చేపించిన బిల్లులు పెట్టినా ఆ బిల్లులు ఎప్పుడు వస్తాయో తెలియదు. దీనివల్ల చాలామంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు అప్పుల పాలై. ఎలాంటి దుస్థితి! ఒకప్పుడు రాజులా పెరిగినటువంటి, రాజులా ఉన్నటువంటి సర్పంచులు ఈరోజు ఒక్కసారి సర్పంచ్ పదవి వస్తే అంటే దిగాలు పడిపోతున్నారు. అంటే సార్ మరి అందరు అలాగే ఉన్నారంటే అందరేం లేరు అట్లాగా. ఈ సర్పంచ్ పదవిని అడ్డం పెట్టుకొని కొంతమంది దోపిడీ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను కాదనట్లా దాన్ని, కానీ నేను ముఖ్యంగా ఈ వీడియోలో చెప్పదలుచుకున్న విషయం వేరు. అంటే ఒకప్పుడు గ్రామానికి సర్పంచ్ అంటే ఒక ఎమ్మెల్యే వచ్చినా, ఒక కలెక్టర్ వచ్చినా, ఇంకో పెద్ద మనిషి వచ్చినా, ఎవరు వచ్చినా గ్రామంలో మొదటగా సర్పంచ్ని కలిసేవారు, సర్పంచ్ దగ్గర వివరాలు తీసుకునేవారు. ఆ సర్పంచ్గా హోదా ఉండేది, ఆ కుర్చీ ఉండేది. కానీ నేడు సర్పంచ్ ఎలా ఉన్నవాడంటే ఒక ఉత్సవ విగ్రహంలా ఉన్నాడు అంతే. ఉన్నాడంటే ఉన్నాడు, చెక్ పవర్ ఉందంటే ఉందంతే, డమ్మీ, మొత్తం డమ్మీ. గ్రామంలో ఏ నిర్ణయం తీసుకోవాలి, గ్రామంలో ఎలాంటి పనులు చేయించాలి అని అనుకున్న, తను గ్రామానికి ఏదో అభివృద్ధి చేయాలని అనుకున్న సర్పంచ్కి కూడా స్వేచ్ఛ లేదు, అధికార స్వేచ్ఛ లేదు. అధికారం మొత్తం ఎక్కడికి వెళ్ళిపోయింది సతీష్ అంటే ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు సర్పంచ్ ఎవరు? ఒక డమ్మీ. ఆ ఎమ్మెల్యే సంతకం పెడితేనే ఆ ఎమ్మెల్యే పనులు చేయమంటే చేయాలి, ఆ ఎమ్మెల్యే ఊ అంటే ఊ అనాలి, ఆ ఎమ్మెల్యే ఉరకమంటే ఉరకాలి, ఆ ఎమ్మెల్యే కూర్చోమంటే కూర్చోవాలి. ఇది పరిస్థితి, దుస్థితి మిత్రులారా. ఎందుకంటే అసలు సర్పంచ్ అంటేనే మీరు చూడండి, ఈ ఎలక్షన్స్లో ఈ పార్టీ గుర్తులు ఉండవు. ఎందుకు పార్టీ గుర్తులు ఉండవు? పార్టీ గుర్తులు ఉండడం వల్ల తగాదాలు వస్తాయి, పార్టీ పార్టీ అని కొట్టుకుంటారు అని చెప్పేసి పార్టీ గుర్తులు లేకుండా స్వచ్ఛందంగా పెట్టే ఎన్నికలే సర్పంచ్ ఎలక్షన్లు, పంచాయతీ ఎలక్షన్స్. కానీ నేడు చూస్తే ఎలా ఉన్నాయండి పంచాయతీ ఎలక్షన్స్? ఒక ఆయన మా పార్టీ వ్యక్తిని మీరు ఎన్నుకుంటే మీ గ్రామానికి 20 లక్షలు ఇస్తా, ఏకగ్రీవంగా ఎన్నుకుంటే. ఏకగ్రీవ ఎన్నికైతే మేము 10 లక్షలు ఇస్తాం. అంటే సర్పంచ్ పదవి ఏమైనా అంగట్లో వస్తువా? వేలం పాట పాడుతున్నారండి. ఎక్కడ గ్రామాలు అభివృద్ధి చెందుతాయి? ఒక గ్రామం అభివృద్ధి చెందనే దేశం అభివృద్ధి చెందుతుంది. కానీ ఈరోజు గ్రామాలను పట్టించుకున్న నాదుడు లేదు, గ్రామాలకు వెన్నుముకల్లా ఉండే సర్పంచులకు పవర్ లేదు.
వాళ్లకు నిధులు రావు, కనీసం వాళ్ళకు విధులే తెలియవు. వాళ్ళ స్థితి ఏంటి, పరిస్థితి ఏంటి, వాళ్ళ విధులు ఎక్కడ, ఏం పని చేయాలి, ఏం పని చేయకూడదు అని విధులు తెలియదు. ఎందుకంటే చదువుకున్నవాడు కూడా లేడు. చదువుకున్నవాడు దోస్తానికే తయారవుతున్నాడు. పదవెక్కామా ఎంత దోచామా, ఇది పరిస్థితి. మనం కూడా అలాగే ఉన్నాం కదా. గ్రామాల్లో ప్రజలు కూడా ఎవడు 100 రూపాయలు ఇస్తే మనకు ఓటేద్దాం, ఒకటి మందు ఓపిస్తానికి ఓటేద్దాం అనుకుంటున్నాం. కానీ మన గ్రామానికి మంచి చేసేవాడు ఎవడు అని ఆలోచిస్తున్నామా? లేదు కదా. మరి దేశం ఎప్పుడు బాగుపడుతుంది? ఆ ఎమ్మెల్యే అలా అంత దోచాడు, ఈ పార్టీ వాడు ఎంత దోచాడు, ఇది ఇంత కుంభకోణం చేశాడు, ఇది 15,000 లక్షల కుంభకోణం చేశాడని చెప్పుకునే మనకు సిగ్గు లేకుండా కనీసం మన సర్పంచ్ని కూడా స్వచ్ఛందంగా గెలిపించుకోలేనటువంటి దుస్థితిలో బతుకుతున్నాం మనం. మన సర్పంచ్ని మనమే లెక్క చెయ్యం. ఇక వార్డు మెంబర్ల పరిస్థితి చూస్తుంటే అది అగమ్యగోచరం. ఆటలో అరటిపండులాగా అయిపోయాడు వార్డు మెంబరు. సర్పంచ్ కన్నా నెలకు 5,000 జీతం వస్తుంది, ఈయనకు అది కూడా రాదు. కానీ వార్డు మెంబరే అందరికి దగ్గర ఉండేవాడు. తన వార్డులో ఉన్నటువంటి ప్రతి ఇల్లు తెలిసిన వాడు, వార్డులో ఉన్న ప్రతి మనిషిని పలకరించగలిగిన వాడు వార్డు మెంబరే. ఏదైనా సమస్య వస్తే అడిగేది వార్డు మెంబర్నే. కానీ ఆయన దగ్గర ఏముండదు. పవర్ అంతా ఎక్కడుంది? రాజకీయ జోక్యం. రాజకీయ పల్లెటూరులో అంటే గ్రామాల్లో రాజకీయ జోక్యం ఎప్పుడైతే మొదలైందో సర్పంచ్ డమ్మీ అయిపోయాడు. వార్డు మెంబరు ఒక అగమ్యగోచరమైన పరిస్థితులకు వెళ్ళిపోయాడు. అందుకనే మన గ్రామాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఈ యొక్క పార్టీ జెండాలను, పార్టీ అభ్యర్థులను మనం వెలివేయాలి నా దృష్టిలో. ఎందుకంటే పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నికలు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్. అలాంటి పరిస్థితి మనం తీసుకురావాలి. మిత్రులారా, గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచ్లకు, గ్రామాల్లో ఉన్న వార్డు మెంబర్లకు ఒక విలువ రావాలంటే రాజకీయ జోక్యం ఉండకూడదు. చెప్తున్నాను కదా, మన ఈ ఊర్లో ఏది జరగాలన్నా ఒక ఎమ్మెల్యే అనుమతి కావాలి. ఎమ్మెల్యే లేకపోతే అవ్వదు. ఎమ్మెల్యే లేకపోతే ఆ పని అవ్వదు. ఎమ్మెల్యే సంతకం పెట్టాలి, ఎమ్మెల్యే చెప్పాలి. ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి రావాలి, ఎమ్మెల్యే చెప్పాలి. ఈ ఇందిరమ్మ చీరలు ఎవరికి ఇవ్వాలి, ఎమ్మెల్యే చెప్పాలి. ఎమ్మెల్యే చెప్తే కానీ పనులు అవ్వకపోతే ఇంకా సర్పంచ్ ఉన్నది ఎందుకు? ఒకప్పుడు ఎమ్మెల్యేలు ఎలా ఉండేవాళ్ళు? ఈ గ్రామాల్లో ఉన్న సర్పంచ్లను కలబెట్టుకోనో లేకపోతే అక్కడ పరిస్థితులను కనుక్కోనో అసెంబ్లీలో మాట్లాడేవారు. కానీ ఇప్పుడు అసెంబ్లీ సెషన్స్ సరిగ్గా జరగట్లా. అసెంబ్లీ సెషన్స్ జరిగితే ఇంకా అది ఒక రోజు, 2 రోజులు, 10 రోజులు, 20 రోజులు అంతే, అంతకన్నా ఎక్కువ జరగట్లే. అక్కడ జరిగిన తిట్టుకోవడాలు తప్ప ఏం లేవు. చేస్తాను ఈ అసెంబ్లీలు ఎమ్మెల్యేలు ప్రవర్తన గురించి, మన దేశం అంతా నీచంగా తయారవుతున్న విషయాల గురించి త్వరలో మళ్ళీ వీడియో చేస్తాను. కాబట్టి ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీ సర్పంచులను మీరే ఎన్నుకోండి, ఎమ్మెల్యేల దగ్గర బానిసలుగా ఉన్న వాళ్ళని ఎన్నుకోవద్దని చెప్పి మరోసారి కోరుకుంటూ, ఈ విషయం పట్ల మీ అభిప్రాయాన్ని, పూర్తి అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా ఖచ్చితంగా తెలియజేయండి.
ఇలా నినదించే గొంతుకను, ఇలా ప్రశ్నించే గొంతుక అయిన ఈ TC News Mediaని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ సతీష్. నమస్కారం.